Okay, so let's kick start with Harihara Veeramallu interview. ఏ ముందు రత్నం గారు మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. I think ఈ సినిమా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పంచవర్ష ప్రణాళిక, అంటే కోవిడ్ కన్నా ముందు స్టార్ట్ చేశారు అండ్
యా, కోవిడ్ వల్ల కొంత టైం, ఎస్, అండ్ తర్వాత parallel election.
కొంత డిలే అయింది. Correct correct yes. కానీ how was the journey అండి అసలు ఈ ఐదు సంవత్సరాల జర్నీ? మీరు అప్పుడు మొదలుపెట్టిన రోజుకి ఈ రోజు మీరు ఇంటర్వ్యూలో కూర్చున్నారు కదా, ఆ రోజు మీ మనోభావాలు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉంది?
యాక్చువల్లీ ఈ first time is a pan India film for Pawan Kalyan garu. అంటే ఇంతవరకు తెలుగు తప్ప వేరే లాంగ్వేజ్కి అడుగు వెళ్ళి ఫస్ట్ టైం ఇది పాన్ ఇండియాకి వెళ్తుంది. అంటే ఇది పీరియడ్ ఫిల్మ్ కాబట్టి నెంబర్ ఆఫ్ సెట్స్ ఎన్నో ఉన్నాయి. అందుకని ప్యారలల్గా వేరే సినిమా పాలిటిక్స్ ఎన్నో ఉండడం వల్ల టైం కూడా తీసుకుంటుంది కాబట్టి ఎంత టైం పట్టింది. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తున్నారు. ట్రైలర్ చూస్తే తెలిసి ఉంటుంది, మీరు కూడా చూసి ఉంటారు I think.
అవును, అప్పటికి ఇప్పటికీనండి డైలాగుల దగ్గర నుంచి పాటల వరకు, మేనరిజమ్స్ దగ్గర నుంచి ఫైట్ల వరకు అన్నీ అందరికీ బాగా గుర్తు. ఆ పాటని ఎన్నిసార్లు మీరు సినిమాలో చూసారో మాకు తెలియదు కానీ మేము వందల వందల సార్లు చూసేసాం. మీకు కూడా కంటతా వచ్చేసి ఉండి ఉంటుంది కదా. You're lyric writer also, Ratnam garu is a lyric writer also. అమ్మాయే సన్నగా ఒక్క లైన్ పాడండి సార్ మాకోసం. మీరు పాడగా మేము ఎప్పుడు వినలేదు, ఒక్క లైన్ మాకోసం.
మీరున్నాగా నేను పాడితే
అలా వేసేసారా, మా మీదకి వేసారా? నిధి, పంచమి క్యారెక్టర్ కోసం మీరు చేసినటువంటి హార్స్ రైడింగు, భరతనాట్యము ఇంకా ఏమైనా నేర్చుకున్నారా in specific fights?
Uh, horse riding, I've learned a little bit for the film, and there's a small bit of Bharatnatyam. So I'm a trained ballet dancer. Uh, Kathak kuda koncham train chesaru, but Bharatnatyam is a completely different form.
Okay, different form, yeah yeah
So to just get the hand and leg coordination, uh, I took a few lessons for that.
okay. And అలాగే ఈ రోల్ మీకోసం నరేట్ చేసింది ఎవరు? జ్యోతికృష్ణ గారేనా లేకపోతే who narrated?
Uh, actually, it started off with Krish sir.
Krish garu, yeah yeah
Yeah, he's, he's the one who got me into the project and, uh, narrated the story to me.
okay. So మీరు కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పాటు ట్రావెల్ చేశారు కదా, how was it for you?
అవును. <laughs> I think,
ఎందుకంటే మనకి ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేయడం అంటే there will be lot of changes physically also కదా, you have to keep on maintaining it.
yeah, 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 absolutely, absolutely.
And అది బాగా చూసేది cinematographer.
<laughs> Actually, physically is one thing, but I think more than anything, five years back, Nidhi is completely different from today's Nidhi.
Yeah,
You know, like mindset, I've evolved, I've learned so much.
you mean psychologically, mentally?
And even, uh, in terms of performance, I think five years ago, my performance was very different from what it is today. So I hope I've grown. I think I have. Let's see.
I'm sure మీరు మాట్లాడే దాంట్లోనే ఇప్పుడు ఒక Subtleness ఉంది.
You are sure? Great.
మీరు నిధిలాగా కాకుండా పంచమిలాగా మాట్లాడుతున్నారు, నేను మాత్రం సుమలాగానే మాట్లాడుతూనే ఉన్నాను.
I know, calm, cool. <laughs>
blah blah blah.
మీరు పంచమి స్క్రీన్లో చూస్తే సర్ప్రైజ్ ఉంటుంది, ఇంత కామ్ ఉంటుంది.
ఓ ఉండదా? ఓ ఓకే. మనోజ్ గారు, ఒక పీరియడ్ ఫిల్మ్ చేయడం ఈజీయా లేకపోతే ఒక సోషల్ ఫిల్మ్ చేయడం ఈజీయా?
పీరియడ్ ఆల్వేస్ టఫే మ్యామ్. సో because ఒక ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పీపుల్ని ఒక కాస్ట్యూమ్ మార్పిచ్చి ఒక ఫ్రేమ్లో నిల్చుకోబెట్టేది అనేది ఒక పెద్ద point. And again sets lot of detailing. మనకి లైవ్ సినిమాలో మనకి లైటింగ్ సోర్సెస్ చాలా ఉంటాయి కదా, దీంట్లో మనకి it has to be sunlight or torch, మన ఫైర్ టార్చ్ అయి ఉండాలి.
Correct.
So it's little challenging only, but we need lot of preparation.
Okay,
So that is what it makes the difference. So మిగతా సినిమా అయితే కొంచెం మనం ఎక్కువ ప్రిపేర్ అవ్వకుండా షూట్కి వెళ్ళిపోవచ్చు ధైర్యంగా, ఫోన్లో కూడా లొకేషన్ చెప్పుకొని వెళ్ళిపోతాం.
అవును, Correct.
But period we can't do that. So ఒక టీమ్ మీటింగ్ ఉండాలి. So everybody should understand where we're standing, ఎవరు వచ్చారు, ఎంత డీటెయిల్ ఉంటుందని. సో అవర్ బేసిస్లో వేసుకొని we have to shoot.
Okay.
Preparation ఉంటే మనం it will be like same, but లేకపోతే it will be very tough to do that.
అయితే జ్యోతికృష్ణ గారు ఈ విషయంలో ప్రీవిజువలైజేషన్ చేసేస్తారంట కదా, మొత్తం అంతా విన్నాను నేను.
That is where <laughs> we both sync together. So యాక్చువల్గా when I first Gnanasekhar గారే was working with Krish sir.
Okay okay
So they they did everything very live. So అన్నీ అప్పుడు huge sets. I was like mind blown when sir మా మా ఆఫీస్కి వచ్చి showed the visuals what they shot till I came into the project. It was very fascinating. So but they did everything real. They put all the sets, so much of juniors, everything was uh, real. And నాకు వచ్చేటప్పటికి they wanted to do some other world. They wanted to like little more మన ఈ లార్డ్ ఆఫ్ the రింగ్స్లో ఒక ట్రావెల్ ఏజ్ లాంటి ఒక విషయం వస్తుంది, which practically we can shoot now.
okay
So it can be really short.
okay
So it has to be మనం ఒక వరల్డ్ క్రియేట్ చేయాలి. సో ఆ వరల్డ్లో మనకి సీజీ లాంటి విషయాలు ప్లస్ ఆ ఫోర్ రౌండ్లో వేసే సెట్స్, it's like ఒక రెండు విర్చువల్ వరల్డ్ని రియల్ వరల్డ్ని బ్లెండ్ చేసే ఒక ప్రాసెస్. సో ఇది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయలేము మనం. So we have to go for a process called pre visualization.
okay.
So అది we took. So ఏ సినిమాకి నాకు తెలిసి ఒక one hour twenty five minutes చేసాం ఈ సినిమాకి ఆ pre visualization process.
Oh okay.
So sir also very particular, Kalyan sir కూడా it has to be like that. So so we took time. So that is where we I came in the project, because I have another company which we do exclusively pre visualization for films.
Films, okay
So నా ఫిలిమ్స్లో ప్రీవియస్ ఫిలిమ్స్లో వీళ్ళు చూసారు, లియో లాంటి కూడా మేజర్ యాక్షన్ సీక్వెన్స్ అయినా సీక్వెన్స్ అంతా మేము ప్రీవియస్ చేసి షూట్ చేసి they like it and so they came. So more than cinematographer pre visualization ప్రొడ్యూసర్గా నన్ను వీళ్ళు ఎంచుకున్నారు.
okay
And automatically they also like my work. So then I think Gnanasekhar, all busy. So then I they I continue doing the cinematography also.
okay,
So that is how it started for me in this film actually.
very nice అండి.
Kalyan గారికి much time after election is in the power. So we don't want waste his time, finish చేయాలి.
Exactly, యా.
సో దానికని టోటల్గా animation, C G C G work and but సినిమాలో హ్యూజ్ గ్రాండియర్ ఉంటుంది.
అవును, మనం ట్రైలర్లో ఆల్రెడీ చూసాము.
చూసారు.
ఆ, దానికి విజువలైజేషన్ కానీ, మీ డైరెక్షన్ కానీ, నిధి కానీ, పర్ఫార్మెన్సెస్ అన్నీ, వాటన్నిటితో పాటు కీరవాణి గారు ఇచ్చినటువంటి బీజిఎం, ఆ ఎండ్ బిట్ ఏదైతే ఉందంటే అది ఫ్యాన్స్కి ఇంకా పండగ అనమాట.
అంటూ చాలామంది ఇవాళ కూడా నేను బెంగళూరు వెళ్ళాను, వాళ్ళది హోమ్ థియేటర్లో చూశారు. అసలు ట్రైలర్ పరిగెట్టిస్తున్నారు, మీరు మమ్మల్ని క్యూరియాసిటీ క్రియేట్ చేస్తున్నారు, ఎప్పుడు సినిమా చూస్తాం ట్రైలర్ తోటి అని ఫ్యామిలీ అలా అని చెప్పారనమాట.
దీనికి లొకేషన్స్ కూడా చాలా మారి ఉంటాయి కదా రత్నం గారు? సో డిఫరెంట్ లొకేషన్స్ మన కంట్రీలోనేనా లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీ కూడా షూట్ చేయడం జరిగిందా?
లేదు, ఈ సినిమా అవుట్ ఆఫ్ కంట్రీ కాదు, ఈ cinema out of country graphics ఇవన్నీ.
Correct correct yeah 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 అంటే ఆక్వామ్యాన్, స్టార్ వార్స్ చేసినటువంటి ఆ teams almost there are six thousand plus V F X effects అని విన్నాను నేను, నిజమేనా?
అవునవును.
ఓ my God.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్, సో వేరే వేరే పార్ట్ ఆఫ్ the world నుంచి వాళ్ళు.
యాక్చువల్గా ఈ ఈ సినిమాకి పర్టికులర్గా ఈఎఫ్ఎక్స్ సూపర్వైజేషన్ బై జ్యోతి.
జ్యోతి గారు, ఓకే.
జ్యోతి గారు. మా మా ప్రాబ్లం అదే, he has to follow the sound, he has to follow everything. So జనరల్గా ఒక విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ ఉంటారు, so we'll communicate with him. Now to get him to get our shots is very difficult for me.
Correct, yeah.
So he's taking care, he's he has that personal interest. So yeah, V F X interest ఉంది కాబట్టి he took that responsibility. So we're just fighting with those <laughs> V F X teams to get it done.
కాదు, మీ మీరిద్దరూ ఇప్పుడు ఈ కాంబినేషన్ లో వర్క్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఒపీనియన్స్ కూడా వస్తూ ఉంటాయి కదా?
That is how films are made.
Every ten minutes.
Every ten minutes అయితే ఓకే, హస్బెండ్ అండ్ వైఫ్ కన్నా దారుణంగా ఉంది పరిస్థితి.
Either he has to convince me or I has to convince them. It has to get that uh, thing. So it's good for project కదా.
కరెక్ట్, యా. సో ఇది ఏ ఏరాకి సంబంధించిందండి ఇది?
ఇది సెవెంటీన్ సెంచరీ ముఘల్ era.
Okay.
So ఎగ్జాక్ట్గా Aurangzeb take over of is becoming king, emperor from viceroy, Deccan viceroy నుంచి is becoming emperor. That point of time the story starts exactly.
Okay.
So ఆ period and exactly in the movie we starting movie after the Chhatrapati Shivaji passed away. So in sixty sixteen eighty four we starting the film.
Okay.
Different time లైన్స్లో వస్తున్నాయి ma'am, little non linear time lines కూడా ఉన్నాయి. So it'll be interesting screenplay.
So హిస్టరీకి సంబంధించినటువంటి ఇంకా చాలా క్యారెక్టర్స్ని మనం చూడబోతున్నాం అందులో, అంటే పాపులర్గా ఉండి మనకి తెలిసినటువంటి కొన్ని క్యారెక్టర్స్ని కూడా చూడబోతున్నాం ఈ సినిమా ద్వారా. నైస్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.